మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలోని చిన్నవంగర గ్రామంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం కార్యక్రమాన్ని పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మాట్లాడారు. రాష్ట్రంలోని ప్రతి పేదవారి ఇంటికి సన్న బియ్యం చేరాలన్న గొప్ప సంకల్పంతో చారిత్రాత్మక పథకాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి శ్రీకారం చుట్టారన్నారు. ఉగాది, రంజాన్ పండుగ శుభ సందర్భంగా పేదవారికి పట్టెడన్నం పెట్టాలన్న గొప్ప ఆలోచనతో సన్న బియ్యం పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. పేదవారి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోవాలన్న సంకల్పంతో ఈ పథకాన్ని ప్రారంభిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పెద్దవంగర మండల పార్టీ అధ్యక్షుడు, గ్రామ పార్టీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
షాప్లలో ఈ రోజు అది ప్రారంభమైంది. మరి గతంలో దొడ్డు బియ్యం వచ్చినప్పుడు ఆ దొడ్డు బియ్యం అందరు కూడా అమ్ముకునేటోళ్ళు. దొడ్డు బియ్యం అమ్ముకోవడం అయినా లేకపోతే దోశలు పోసుకోవడం ఇట్లాంటివి చేసేటోళ్ళు. కానీ అది అన్నం వండి తినేటోళ్ళ సంఖ్య ఏళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అందుకనే ప్రజా ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఆలోచన చేసి మరి మనం ఏ ప్రభుత్వ పథకం తీసుకున్నా అది పేదవాళ్ళకి ఉపయోగపడేటందుకే కదా చేసేది మనము. మరి దొడ్డు బియ్యం అంతా వేస్ట్, వృధా పోతుంది, ప్రభుత్వ సొమ్ము ఖర్చు అవుతుంది కానీ వృధా పోతుంది. దీన్ని ఏం చేయగలుగుతామని ఆలోచించి సన్న బియ్యం అయితే అందరు కూడా ఉపయోగపడుతుంది, అందరు కూడా వండుకొని తింటారు, మనం ఇచ్చిన దానికి ఒక అర్థం ఉంటది, ఉపయోగం ఉంటది అని చెప్పి ప్రభుత్వం సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. ఇది పేదవాళ్ళకి నిజంగా ఉపయోగపడుతుంది. ఏదో ఇచ్చినామా లేదా, ఏదో చేసినామా లేదా అని నామకే వాస్తే లెక్క చెయ్యట్లే కాంగ్రెస్ ప్రభుత్వము. ఏది ఏ పథకం తీసుకున్నా కానీ మీరు చూడండి, సంవత్సరమే అయింది కానీ ఏ పథకం తీసుకున్నా కానీ అందులో ఒక్కటే ఆలోచన, పేదవాళ్ళకి అది ఎట్లా ఉపయోగపడాలన్న ఆలోచనతోటే ముందుకు పోతున్నాం. మహిళలకైతే ముందు నుంచి కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణమే కానివ్వండి, ఎక్కడ పోయినా వాళ్ళు టికెట్ ఎక్కడ టికెట్ తీసుకోవట్లే, ఆధార్ కార్డే ఆధార్ కార్డు చూపించి మహిళలు బస్సులలో ఎక్కడికంటే అక్కడికి ప్రయాణిస్తుండ్రు. వాళ్ళ బిడ్డల్ని చూసుకోవాలన్నా లేకపోతే దవాఖానాలకు పోవాలన్నా, చిరు వ్యాపారులు అక్కడి నుంచి ఇక్కడ ఏమైనా కూరగాయలు తెచ్చుకొని అమ్ముకోవాలన్నా ఇది మహిళలకి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు అక్కడ బస్సు పోతుంది, అక్కడ కూడా చూసినట్టయితే మనకి మహిళలే ఎక్కువ మంది ఎక్కువ మంది కనిపిస్తున్నారు. అందరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. అట్లనే రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అయినా, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అయినా, ఇంకా మొన్నటికి మొన్న యువ వికాస్ స్కీమ్ లాంచ్ చేయడం జరిగింది. దాని ద్వారా మన యూత్ అందరికీ కూడా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇది కూడా చాలా మటుకు ఉపయోగపడుతుంది. ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకే కాకుండా మళ్ళీ వేరే కులాలలో కూడా ఆర్థికంగా లేని వాళ్ళు ఉంటారని చెప్పి ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వాళ్ళని కూడా దీంట్లో కన్సిడర్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని వినియోగించుకొని అప్లై చేసుకోవాలి. డేట్ కూడా పొడిగించడం జరిగింది. ప్రభుత్వం అన్ని కూడా అదే విధంగా చేస్తుంది. ఇంకా తక్కువ తక్కువ ఖర్చుతోటి ఎక్కువ సాగునీరు అందే విధంగా ఉన్న ప్రాజెక్ట్స్కే ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇస్తుంది. ఎందుకంటే ప్రజల సొమ్ము ప్రజలకి ఏ విధంగా మంచిగా ఉపయోగపడాలన్న దానిపైన ఆలోచన ఉంది కాబట్టి. అంతేగాని మాటలతోటి మూటలు కట్టే ప్రభుత్వం కాదు కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ చెప్పే ప్రభుత్వం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం, చేసే ప్రభుత్వం. చెప్పే చరిత్ర వాళ్ళదైతే చేసే చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వంది.
ఇదే విధంగా రాబోయే రోజులలో ఇప్పుడు నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లు కూడా అర్హులైన పేదవాళ్ళకి మాత్రమే వెళ్తాయి. అంతేగాని ఎవరే పార్టీ అన్నది కాదు, మొహం చూసి బొట్టు పెట్టే ప్రభుత్వం కాదు కాంగ్రెస్ ప్రభుత్వము. అర్హులైన పేదవాళ్ళకి ఇల్లు కూడా వస్తాయి. ప్రభుత్వ పథకాలన్నీ కూడా అర్హులైన వాళ్ళకి అందజేస్తాం. మరి ప్రభుత్వము ఇంత చేస్తున్న దుమ్మెత్తిపోయడమే కొంతమంది లక్ష్యంగా పెట్టుకున్నారు. వాళ్ళు పది సంవత్సరాలు ఏం చేసిండ్రు అన్నదాన్ని సంవత్సరంలో మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అన్నదాన్ని.